One lakh nine thousand, లక్ష తొమ్మిది వేలు.
Nine thousand లక్ష తొమ్మిది వేలు. ఐదు వేలు కట్టండి, పదివేలు కట్టండి, బండి తీసుకెళ్ళండి.
ఐదు వేలు ఐదు వేలు కడితే బండి ఇచ్చేస్తావా?
ఐదు వేలు కట్టండి, పదివేలు కట్టండి, మీ మర్జీ భయ్, ఎంత కూడా కట్టండి, బండి తీసుకెళ్ళండి.
ఐదు వేలు పదివేలు కడితే బండి ఇచ్చేస్తావా?
అంతే ఇచ్చేస్తా అన్న, అంతే.
సూపర్ సూపర్. చూసుకోండి guys.
ఇంకా డిస్కౌంట్ తోనే ఇస్తా అన్న. సబ్స్క్రైబర్ అంటే రెండు వేలు డిస్కౌంట్ ఇస్తా స్పెషల్.
Okay,
next helmet కూడా ఫ్రీ ఇస్తా. Customer safety is our first priority.
thank you. Video చూసేటప్పుడు ఈ మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, చాలా రోజులు అయింది కదా బైక్ మార్ట్స్ వీడియో రాక. సో బైక్ మార్ట్స్ అయితే వీడియో తీసుకొని వచ్చాము. అయాన్ ఉన్నాడు, అయాన్ అన్ని ప్రైజ్లు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా ఫైనాన్స్ చేస్తారు. కొన్నింటికి జీరో డౌన్ డౌన్ పేమెంట్ కూడా ఉంటుంది, కొన్నింటికి టెన్ థౌసండ్ ఉంటుంది, ట్వంటీ థౌసండ్ చేస్తే కూడా మీకు ఫైనాన్స్ చేస్తారు. అట్లానే కాదు, ఫిఫ్టీన్ థౌసండ్ లో కూడా డౌన్ పేమెంట్ చేస్తారు. ఓకేనా? మీకు ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, ఈజీ ఆప్షన్ ఉంటుంది. పిల్లర్ నెంబర్ ఎంత? A eight ninety two.
Eight ninety two.
So ఇక్కడైతే ఉంటుంది. భాష అన్ని వివరాలు చెప్తాడు. బండి తీసుకునే ముందు టెస్ట్ రైడ్ చేయండి. ఖచ్చితంగా బైక్ నచ్చితేనే తీసుకోండి, లేదంటే బలవంతమేం లేదు. ఓకేనా? సో బండి మీకు నచ్చిన తర్వాతనే తీసుకోండి. ఓకే, మీకు చూపించే బాధ్యత నాది, సెలెక్షన్ చేసుకునే బాధ్యత మీది. ఓకే, సో మనం యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ చాలా దగ్గరలో ఉన్నాం. ఫటాఫట్గా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. జెన్యున్ కంటెంట్ ఇస్తూ ఉంటాం. అలానే కాదు, మీకు ఇక్కడ హిందీ వీడియోలు కావాలంటే కూడా రైడర్ రవిప్రకాష్ ఛానల్ వెళ్ళండి. అందులో నుంచి ఇక్కడ నుంచి మీకు హిందీ వీడియోస్ కూడా వస్తాయి. ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. భాష bye.
Right, hello guys, మనం వచ్చేస్తాం Musapet pillar number eight ninety two beside Bharat petrol bunk.
Okay
మా కాంటాక్ట్ నెంబర్ ఉంది eight five one double nine zero triple one eight. రండి అన్న, లేట్ చేయకుండా బండ్లు చూద్దాం.
ఓకే, बाहर बताओ पहले इधर.
ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? బాయ్ చలో. Jawa forty two twenty twenty two model है, neat condition, only genuine reading है, शोरूम ट्रैक टेन थाउजेंड चली, शोरूम ट्रैक है, just only thirty thousand बनो गाड़ी लेके जाओ ये बस।
Okay, twenty two model. Okay okay, thirty thousand बने तो गाड़ी ले जा सकते.
आओ नई गाड़ी One lakh sixty five thousand है, negotiable.
इसका प्राइस क्या बोले? One lakh sixty five. Model क्या बोले? Twenty three, twenty two.
Twenty twenty two latest
Okay, battery brakes है तो देखने का गाड़ी ऐसा दिख रहा है, देखो।
neat है गाड़ी। Next R one five V four है ये, ट्वेंटी ट्वेंटी टू मॉडल है, नीट कंडीशन, जस्ट ओनली ये भी टेन थाउजेंड सिक्स हंड्रेड चली, ज्यादा नहीं चली।
Are one five
कस्टमर की व्हीकल है, सिंगल हैंड ओनर है, नीट कंडीशन है। Price one lakh sixty five thousand और नेगोशिएबल। हाँ, one lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలు V four.
లక్ష అరవై ఐదు వేలు V four. Okay, so Dominar
Dominar four hundred twenty twenty three model, లక్ష ఎనభై తొమ్మిది వేలు, లక్ష ఎనభై తొమ్మిది వేలు, twenty twenty three four hundred twenty three model है।
లక్ష ఎనభై తొమ్మిది. Dominar four hundred क्या? ఓకే
इसके बाद और next Duke two fifty twenty twenty three model, neat condition गाड़ी, ప్రైస్ आया టూ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, రెండు లక్షల పదిహేను వేలు.
okay రెండు లక్షల పదహైదు వేలు. ఓకే, और एक दिख रहा है N S two hundred two hundred.
next ఉంది ఆ Duke Duke two hundred ఉంది. ఇది నీట్ కండిషన్ కస్టమర్ వెహికల్ ఉంది, సింగిల్ హ్యాండ్ ఓనర్. ప్రైస్ వచ్చింది one lakh forty five thousand, twenty twenty model,
Okay, seal track है.
seal tyre, neat condition.
Okay, down payment क्या भरना?
Down payment Duke को चालीस बनो, ये ड्यूक टू फिफ्टी को बोले बोलते तो सिक्सटी सेवेंटी बनना पड़ता, डोमिनार को सेवेंटी बनना पड़ता, इसको फोर्टी फिफ्टी बने तो भी आ जाता।
ओके, इसका प्राइस क्या बोले डोमिनार को?
Dominar one eighty nine बोला।
One eighty nine.
How
Okay, R one five कौन से इधर और एक है
R one five one sixty five है, फोर्टी बने तो भी आ जाता। और एक R one five V three है, सीट के साथ, अ, ये, क्या बोलते हैं, एक्स्ट्रा फिटिंग के साथ है गाड़ी, नीट कंडीशन। प्राइस आया one lakh forty five thousand.
one lakh forty five thousand V three.
How V three twenty twenty one model है, neat condition, extra fitting के साथ है।
Okay, कौन सा मॉडल है? twenty one model है। Additional extra fitting है। ओके, सो
नेक्स्ट और एक है Hunter three fifty C C twenty twenty four model, latest गाड़ी है, टू थ्री मंथ्स ओल्ड है बस।
ए, ए मेरा हाथ हिलता है।
साकेत भाई, साकेत भाई आ गए भाई,
अरे చేతులు కైకు. అరే ఈయన ఆయా బోల్ కే. అరే ఈయన వచ్చిండు వీడియోలో చేతులు మొత్తం షేక్ అయిపోతున్నాయి.
आइस గంతే।
ఆ? ఎందుకు వస్తున్నావు నువ్వు వీడియోలో? తిరిగి తక్కువ తక్కువ. Okay guys, Hunter.
Hunter three fifty C C twenty twenty four model latest vehicle, just only two to three months old, just दो हजार पांच सौ चली, जेन्युइन रीडिंग, షోరూమ్ ట్రాక్, రెండు వేల ఐదు వందలు తిరిగింది, ఎక్స్ట్రా ఫిట్టింగ్ తోని ఉంది, జీపీఎస్ ట్రాక్ ఉంది దీనికి.
Okay, రెండు వేల ఐదు వందలు. ఓకే,
జీపీఎస్ ట్రాక్ అంటే ఆరు వేలకి అవుతుంది కొత్తది. కొత్త వెహికల్ టూ ల్యాక్ థర్టీకి ఉంది, విత్ జీపీఎస్ ట్రాక్ అంటే two thirty five two thirty six వరకు పోతుంది. మన దగ్గర just only one lakh eighty nine thousand, twenty twenty four, లక్ష ఎనభై తొమ్మిది వేలు, ఎనభై తొమ్మిది వేలు, రెండు వేలు twenty twenty four model, దో హజార్ పాంచ్ సौ ఫిర్ అంతే.
లక్ష ఎనభై ఐదు వేలు, ఎనభై తొమ్మిది. టైర్ గీర్ అంతా మోడల్ కేవలం twenty four model, ఖాళీ దో హజార్ ఫిరే రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగిందంటే టైర్లు అంతా సీల్ టైర్ మొత్తం ఏకదమ్ ఉంది, ఏకదమ్ ఉంది బండి.
నీట్ ఉంది బండి. అవును, నెగోషియబుల్ అన్న, ఆనా లేకే జానా, రావాలి బండి తీసుకువెళ్ళాలి.
ఫైనల్ ప్రైస్ క్యా బోలే? నెగోషియబుల్. డౌన్ పేమెంట్ క్యా భర్నా బస్?
సిక్స్టీ సెవెంటీ భరో గాడి లేకే జాओ బస్సే.
Sixty seventy. Okay,
Next R C two hundred twenty twenty one model one lakh sixty five thousand bus.
Two hundred. Okay. One lakh sixty five.
Next Jawa forty two two thousand nineteen model neat condition price వచ్చింది one lakh nine thousand
Okay. One lakh nine thousand, లక్ష తొమ్మిది వేలు.
nine thousand లక్ష తొమ్మిది వేలు. ఐదు వేలు కట్టండి, పదివేలు కట్టండి, బండి తీసుకెళ్ళండి.
ఐదు వేలు, ఐదు వేలు కడితే బండి ఇచ్చేస్తావా?
ఐదు వేలు కట్టండి, పదివేలు కట్టండి, మీ మర్జీ భయ్, ఎంత కూడా కట్టండి, బండి తీసుకెళ్ళండి.
ఐదు వేలు పదివేలు కడితే బండి ఇచ్చేస్తావా?
అంతే ఇచ్చేస్తా అన్న, అంతే.
సూపర్ సూపర్. చూసుకోండి guys.
ఇంకా డిస్కౌంట్ తోనే ఇస్తా అన్న. సబ్స్క్రైబర్ అంటే రెండు వేలు డిస్కౌంట్ ఇస్తా స్పెషల్.
Okay,
next helmet కూడా ఫ్రీ ఇస్తా. Customer safety is our first priority.
thank you thank you thank you. And white
Next ఉంది ఇది white colour R one five V four twenty twenty three model one lakh eighty five thousand.
one lakh eighty five.
Twenty three model latest.
Okay.
Nawaz भाई साइलेंट साइलेंट चल जाते हो ना, दिखते नहीं बोलते नहीं, साइलेंट साइलेंट रहता हूँ.
अरे क्या जा रहा है? साइलेंट चले गए। हाँ, साइलेंट किलर है वो, पॉइजन जैसा, स्लो पॉइजन है, स्लो पॉइजन।
हाँ ऐसा कैसा नहीं कर रहे तेरे को कैसा नहीं कर रहे देखे स्लो पर्सन वो
देख कैसा हंस रहा है, देख,
खत्म राइट खा लिया राइट टच.
अरे देख देख, अरे काम कर रहा है। हाँ? చలో, దీని price ఎంత చెప్పారు?
Next one eighty five.
One eighty five. Okay, two twenty F.
దీని పక్కన ఇంకొకటి ఉంది మన దగ్గర Two twenty F ఉంది twenty twenty three model one lakh forty five thousand.
Okay, one lakh forty five thousand,
అవును ముప్పై వేలు కట్టండి బండి తీసుకెళ్ళండి ఇంటికి.
లక్ష నలభై ఐదు వేలు, ముప్పై వేలు కట్టొచ్చు డౌన్ పేమెంట్.
ముప్పై వేలు కట్టితే బండి ఇచ్చేస్తాం.
ఓకే, దీని
Next N S one twenty five C C twenty twenty three model ninety eight thousand price తొంభై ఎనిమిది వేలు.
తొంభై ఎనిమిది వేలు. ఓకే
నెక్స్ట్ ఉంది N S two hundred C C twenty twenty one model one lakh eighteen thousand
okay okay, లక్ష పద్దెనిమిది వేలు.
లక్ష పద్దెనిమిది వేలు.
ఇదేంది?
నెక్స్ట్ ఉంది N S one sixty twenty twenty three model ఉంది one lakh nineteen thousand లక్ష పంతొమ్మిది వేలు.
okay, లక్ష పంతొమ్మిది వేలు.
నెక్స్ట్ ఉంది N S two hundred twenty twenty one model లక్ష పంతొమ్మిది వేలు.
okay, లక్ష పంతొమ్మిది వేలు.
నెక్స్ట్ ఉంది N S two hundred blue colour లో twenty twenty one model లక్ష పంతొమ్మిది వేలు.
okay, లక్ష పంతొమ్మిది వేలు.
అంతే లక్ష పంతొమ్మిది లక్ష పంతొమ్మిది లక్ష పంతొమ్మిది లక్ష పంతొమ్మిది.
ఇక్కడ రైడర్.
ये कोसी है Apache R T R one sixty है twenty twenty three model one lakh nine thousand neat condition లక్ష తొమ్మిది వేలు.
okay okay, లక్ష తొమ్మిది వేలు.
టూ కూడా ఉంది బండి Apache one sixty one sixty
Okay, Apache two hundred one fifty four. Okay, white
white తెల్ల పిల్ల one lakh nine thousand twenty twenty లక్ష తొమ్మిది వేలు అంతే.
లక్ష తొమ్మిది వేలు. వన్
రావాలి తీసుకెళ్ళాలి, ఏం లేదు.
ఇక్కడ one fifty Pulsar.
One fifty C C twenty twenty two model ఉంది నైంటీ సెవెన్ థౌసండ్ తొంభై ఏడు వేలు.
ఓకే, తొంభై ఏడు వేలు. ఓకే, ఇంకోటి ఉంది
నెక్స్ట్ ఎయిటీ నైన్ థౌసండ్ ఎనభై తొమ్మిది వేలు twenty one model twenty one model touch.
ఎనభై తొమ్మిది వేలు. Model క్యా? Twenty one model. ఇక్కడ ఇంకోటి ఉంది
ఇంకొకటి ఉంది twenty three model one lakh nine thousand లక్ష తొమ్మిది వేలు.
లక్ష తొమ్మిది. ఓకే, ఇక్కడ ఇంకోటి ఉంది.
నెక్స్ట్ ఉంది మన దగ్గర C T one ten X twenty twenty three model ఉంది. ఇది మూడు వేలు తిరిగింది అంతే.
ఓకే,
ప్రైస్ వచ్చింది డెబ్బై ఐదు వేలు అంతే.
డెబ్బై ఐదు. ఓకే,
అరవై తొమ్మిది వేలు అరవై తొమ్మిది వేలు రెండు కూడా.
రెండు. ఓకే, సో ఇక్కడ ఎఫ్జెడ్ ఉంది, ఎఫ్జెడ్ఎస్.
ఎఫ్జెడ్ ఉంది ఇది ఎఫ్జెడ్ ఎస్ ఉంది twenty twenty two model eleventh month manufacturing ఉంది ట్వంటీ ట్వంటీ త్రీలో రిజిస్ట్రేషన్ అయింది.
ఓకే,
ఇది one lakh five thousand only అంతే.
లక్ష ఐదు వేలు.
లక్ష యాభై వేలు బండి ఉంది మన దగ్గర లక్ష ఐదు వేలకి ఉంది సీదా.
ఓకే, లక్ష ఐదు వేలు అంట.
సో వన్ ఇయర్ కూడా ఉండదు, ఒక తొమ్మిది నెలల బండి, పది నెలలు.
అరే కండిషన్ కండిషన్ బండి వారంటీతోని
ఒక వన్ ఇయర్ కరెక్ట్ గా నాకు తెలిసి ఒక వన్ ఇయర్ బండి, పది పన్నెండు నెలల బండి.
అంతే అంతే. నెక్స్ట్ ఉంది మన టీవీఎస్ జూపిటర్ ఉంది, twenty twenty two model, eighty three thousand, ఎనభై మూడు వేలు.
ఎనభై మూడు వేలు. ఓకే, ఇంకోటి.
నెక్స్ట్ ఉంది యాక్టివా ఉంది, twenty twenty two model ఉంది, తొమ్మిది వేలు తిరిగింది ఇది, సెవెంటీ నైన్ థౌసండ్, డెబ్బై తొమ్మిది వేలు.
okay, డెబ్బై తొమ్మిది వేలు. జూపిటర్
జూపిటర్ ఇరవై మూడు మోడల్ ఉంది, ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలు.
ఎనభై తొమ్మిది. ఎంత?
నెక్స్ట్ ఎన్టార్క్ ఉంది, బ్లూ కలర్ లో ఉంది ఇది, race edition, twenty three model ఉంది, నైన్టీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు. ఓకే, యాక్సిస్
యాక్సెస్ ఉంది ఇది, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది, డెబ్బై రెండు వేలు, డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు. ఓకే, సూపర్ స్ప్లెండర్ ఉంది ఇక్కడ,
సూపర్ స్ప్లెండర్ ఇది ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది, కండిషన్ బండి ఉంది, అరవై తొమ్మిది వేలు, అరవై తొమ్మిది వేలు.
అరవై తొమ్మిది.
పదిహేను వేలు కట్టండి, బండి తీసుకెళ్ళండి. ఇది mileage కావాలంటే ఇది బండి కా- తీసుకోవండి.
Okay, okay, nice.
Next ఉంది Jupiter twenty three model, eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలు.
Jupiter ఎనభై తొమ్మిది. ఓకే, ఇక్కడ స్ప్లెండర్ ప్లస్
నెక్స్ట్ ఉంది స్ప్లెండర్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, ఎనిమిది వేలు తిరిగింది అంతే, ఎనభై మూడు వేలు, ట్వంటీ త్రీ మోడల్ అంతే.
ఎనభై మూడు వేలు. ఓకే, ఎఫ్జెడ్
ఎఫ్జెడ్ వెహికల్ ఉంది, ట్వంటీ ట్వంటీ మోడల్ ఉంది, నీట్ కండిషన్, ప్రైస్ వచ్చింది ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఓన్లీ, ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు. Okay, N S
N S one twenty five C C ఉంది ఇది, ట్వంటీ టూ మోడల్ ఉంది, ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలు.
ఓకే ఎనభై తొమ్మిది. ఓకే, జిక్సర్
జిక్సర్ ఉంది ఇది, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది, వన్ ల్యాక్ నైన్ థౌసండ్, లక్ష తొమ్మిది వేలు.
లక్ష తొమ్మిది. ఓకే, Apache Apache okay
నెక్స్ట్ అపాచీ ఉంది, Apache Apache twenty one model, twenty two model, ninety one thousand, ninety eight thousand, ninety eight
ninety one ninety eight తొంభై ఒక వెయ్యి తొంభై ఎనిమిది వేలు.
అంతే.
ఓకే, గ్లామర్
నెక్స్ట్ ఉంది మన దగ్గర గ్లామర్ వెహికల్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, నీట్ లేటెస్ట్ వెహికల్ ఉంది, ప్రైస్ వచ్చింది ఎయిటీ త్రీ థౌసండ్ ఓన్లీ, ఎనభై మూడు వేలు.
ఎనభై మూడు వేలు. Splendor plus
Splendor plus twenty two black colour లో ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, నీట్ కండిషన్, రెండు కూడా ట్వంటీ ట్వంటీ టూ మోడల్, డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు అంతే.
black కలర్లో ఉంది రెండు. ఓకే, So Platina
Neat Platina twenty twenty three model ఉన్నాయి రెండు కూడా, నీట్ కండిషన్, ప్రైస్ వచ్చింది seventy five thousand, seventy five thousand, డెబ్బై ఐదు డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు.
నెక్స్ట్ ఉంది T V S Sport twenty twenty two model, అరవై ఐదు వేలు, పదిహేను వేలు కట్టండి బండి తీసుకెళ్ళండి.
సో అరవై ఐదు వేలు ఇది.
అరవై ఐదు వేలు ఉంది, పదిహేను వేలు కట్టండి బండి తీసుకెళ్ళండి.
ఓకే, షైన్
షైన్ ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది ఇది, ఇది కూడా twenty twenty two model, colour variant తోనే ఉంది మన దగ్గర, నీట్ కండిషన్, ప్రైస్ వచ్చింది seventy nine thousand, seventy nine thousand.
డెబ్బై తొమ్మిది వేలు.
డిస్క్ ఉంది, డ్రమ్ ఉంది, రెండు కూడా ఉన్నాయి, ఏది నచ్చింది అది తీసుకోవచ్చు
ఓకే, సో ఈ డ్రమ్ ఉన్నప్పుడు కొంచెం తగ్గించాలిగా దీనికి వేరియేషన్.
అన్న. మా దగ్గర క్వాలిటీ కండిషన్ ఉంటది.
ఓకే, కండిషన్ ఓకే, దీనికి డిస్క్ ఉంది, దానికి డ్రమ్ ఉంది, దీనికంటే దానికి ఒక రెండు వేలన్నా తక్కువ ఉండాలి కదా,
అవును, ఇది దీనికి ఇది ఇట్లా చెప్తలే, దీనికి ఒక రెండు వేలు ఎక్కువ పెట్టాలి అన్న మీరు అని, అంతే బరబ్బర్ ఉండాలి, ఏది కూడా తీసుకోవాలి మన సబ్స్క్రైబర్ కోసం అందరికి సేమ్ కాదరా, దీనికి ఎక్కువ పెట్టాలి అడగాలి, తక్కువ పెట్టినారన్నారు అంతే.
అంతేనా? అంతేనా? అయ్యో చూడండి, చూడు చూడు, కవర్ కవర్ డ్రైవ్ వేస్తున్నాడు మంచిగా బాగా. అంతేనంటావా?
కండిషన్ బండి.
సరే సరే.
నెక్స్ట్ ఉంది S P one twenty five C C. చాలా ఉండే, ఒకటే ఉంది ఇప్పుడు. ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది.
S P one twenty five.
S P one twenty five twenty three model ఉంది. ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలు.
ఎనభై తొమ్మిది. ఓకే, పల్సర్ ఉంది ఇక్కడ.
పల్సర్ ఉంది ఇది twenty twenty three model Pulsar one twenty five C C ఉంది. ప్రైస్ వచ్చింది ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలు.
ఎనభై తొమ్మిది. ఓకే.
నెక్స్ట్ ఉంది రైడర్ ఉంది, రెండు ఉన్నాయి రైడర్ కలర్ డిఫరెన్స్ తోని.
ఓకే.
ప్రైస్ వచ్చింది ninety five thousand twenty twenty three model, తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు. తొంభై ఐదు. ఓకే, రెండు కూడా తొంభై ఐదేనా?
రెండు కూడా తొంభై ఐదు.
ఓకే, సో చూసుకోవచ్చు. అండ్ షైన్ hundred C C hundred
షైన్ షైన్ బండి ఉంది, twenty twenty three model ఉంది. షైన్ hundred CC ఉంది, ట్వంటీ త్రీ మోడల్ ఉంది. ప్రైస్ వచ్చింది డెబ్బై మూడు వేలు, డెబ్బై మూడు వేలు.
డెబ్బై మూడు. ఓకే, గ్లామర్
గ్లామర్ ఎక్స్టెక్ ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, నీట్ కండిషన్. ప్రైస్ వచ్చింది డెబ్బై ఐదు వేలు అంతే.
డెబ్బై ఐదు. ఓకే,
నెక్స్ట్ ఉంది Activa one twenty five C C, కొత్త బండి వన్ లాక్ ట్వెల్వ్ థౌసండ్ కి ఉంది. మన దగ్గర ఎయిటీ నైన్ థౌసండ్ ఓన్లీ, ఎనభై తొమ్మిది వేలు.
ఎనభై తొమ్మిది.
పదివేలు తిరిగింది అంతే, కండిషన్ బండి.
ఓకే, ఫ్యాషినో
ఫ్యాసినో ఉంది, twenty twenty three model, one lakh thirty price ఉంది కొత్త బండి ప్రైస్. మన దగ్గర just only eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలు.
ఎనభై తొమ్మిది వేలు. ఓకే,
నెక్స్ట్ ఉంది అప్రిలియా బండి ఉంది, twenty twenty three model, price వచ్చింది నైంటీ ఫైవ్ థౌసండ్ ఓన్లీ, తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు. Okay, Dio
Dio twenty twenty three model eighty five thousand, ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు. Okay, twenty three model ఏగా?
Twenty three model latest.
Okay,
Next Activa copper colour లో ఉంది, neat condition vehicle, twenty twenty one model ఉంది, సెవెంటీ టూ థౌసండ్, డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు. డియో
డియో ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, సెవెంటీ నైన్ థౌసండ్, డెబ్బై తొమ్మిది వేలు.
డెబ్బై తొమ్మిది.
నీట్ కండిషన్ ఉంది, తొమ్మిది వేలు తిరిగింది అంతే.
ఎంటర్
ఎంటార్క్ అవెంజర్ ఎడిషన్ ఉంది ఇది, twenty twenty three model, ninety five thousand, తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు.
దీని పక్కన ఇంకొకటి ఉంది, యాక్టివా ఉంది, twenty twenty two model, blue colour లో ఉంది, నీట్ కండిషన్ వెహికల్, ప్రైస్ వచ్చింది సెవెంటీ నైన్ థౌసండ్ ఓన్లీ, డెబ్బై తొమ్మిది వేలు.
యాక్టివా డెబ్బై తొమ్మిది. ఓకే, ఓలా ఉంది ఇక్కడ.
ఓలా ఉంది, twenty twenty three model, neat condition, one lakh fifteen thousand.
Okay, twenty four
Three
twenty four model
twenty twenty three
రెండు వేల ఇరవై.
ఇరవై నాలుగు model, one lakh fifteen thousand.
Okay, one lakh fifteen, లక్ష పదిహేను వేలు అంట.
అవును, లక్ష పదిహేను వేలు.
ఎస్ వన్ ప్రో ఏనా?
S one pro
Okay, so ending
అయినా ఏంది మాకు
ending words.
ఏం చెప్పాలి అన్న?
So guys, చూపించారు కదా ఈ విషయాలన్నీ. సో బండ్లన్నీ ఇన్నిగానో అయితే చూపించాం కదా. ఇది మళ్ళీ ఒకసారి మళ్ళీ నెక్స్ట్ హిందీ వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. One week or one week లోపల అయితే మళ్ళీ హిందీ వీడియో అయితే వస్తాము, చూస్తా ఉండండి తప్పకుండా. సో ఎలక్ట్రిక్ బండ్లు కూడా చాలా వస్తున్నాయి, సేల్ అయితే అయిపోతున్నాయి ఇమీడియట్ గా. లాస్ట్ చేతకుండే కదా సేల్ అయిపోయింది.
సరే.
సో బండ్లు అయితే ఇమీడియట్ గా సేల్ అయిపోతూనే ఉన్నాయి. సో చూసుకోండి, చూసుకొని రండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఫోన్ నెంబర్ కి ఇక్కడ ఇచ్చాం కదా, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసేయండి. సో ఆయన ఉంటాడు, మాట్లాడతాడు, అన్ని విషయాలు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కావాలంటే వాట్సాప్ లో మీకు ఫోటోలు కావాలంటే కూడా మెసేజ్ పెట్టండి, చేసేస్తాడు.
పెట్టేస్తారు.
ఓకేనా? సో ఇది గైస్, తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side, bye bye.
గుప్పు మంది గుండెలోన.